తెలంగాణ అంబేద్కర్ యువజన సంఘం karimnagar నియోజకవర్గం అధ్యక్షులు దుబ్బాసి చందు ఆధ్వర్యంలో మంగళవారం రోజున karimnagar పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తాలో మానకొండూరు శాసనసభ్యులు కవ్వంపల్లి సత్యనారాయణ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. మిఠాయిలు తినిపించుకున్నారు. లాంగ్ లివ్ కవ్వంపల్లి, దళితుల ఐక్యత వర్ధిల్లాలి అంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా karimnagar నియోజకవర్గం అధ్యక్షులు దుబ్బాసి చందు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సముద్రాల అజయ్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సుద్దాల లక్ష్మణ్ మాట్లాడుతూ మానకొండూరు శాసనసభ్యులు కవ్వంపల్లి సత్యనారాయణ వేడుకలను పురస్కరించుకుని నేడు తెలంగాణ అంబేద్కర్ యువజన సంఘాల ఆధ్వర్యంలో ఘనంగా వేడుకలు నిర్వహించామని, వారు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో మరిన్ని ఉన్నత పదవులు అధిరోహించాలని వారు ఆకాంక్షించారు. దళిత సంఘాల ఆధ్వర్యంలోని వారికి ఎప్పుడు కూడా అండగా నిలుస్తామని ఈ సందర్భంగా వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ అంబేద్కర్ యువజన సంఘాల రాష్ట్ర ప్రధాన కార్యదర్శులు సుద్దాల లక్ష్మణ్, సముద్రాల అజయ్, రాష్ట్ర కార్యదర్శి గోష్కి శంకర్, karimnagar నియోజకవర్గం అధ్యక్షులు దుబ్బాసి చందు, ప్రజా సంఘాల మహిళా జిల్లా అధ్యక్షురాలు అవర్లత, నాయకులు చామనపల్లి చంద్రశేఖర్, అంజయ్య, ఆనంద్, వీరనాథ్, రవీందర్, మల్లేశం, ప్రశాంత్, అనిల్, గోష్కి శివ మరియు అంబేద్కర్ యువజన సంఘం బాధ్యులు తదితరులు పాల్గొన్నారు.
విద్యావేత్త, డాక్టరు మరియు మానకొండూరు శాసనసభ్యులు శ్రీ కవ్వంపల్లి సత్యనారాయణ గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు karimnagar నియోజకవర్గం తెలంగాణ అంబేద్కర్ యువజన సంఘం అధ్యక్షుడు దుబ్బాసి చందు ఆధ్వర్యం లోపల ఈరోజు మేము అంబేద్కర్ కూడలి వద్ద తన పుట్టినరోజు శుభాకాంక్ష మన కార్య కార్యక్రమాలను నిర్వహించడం జరిగింది. మరియు ఇట్లాంటి కార్యక్రమాలు మరెన్నో చేసుకోవాలని చెప్పి ఆ భగవంతుడు తనకు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని చెప్పి మేమందరూ కూడా తెలంగాణ అంబేద్కర్ యువజన సంఘం తరపున మరియు దళిత సామాజిక తరపున ఆ భగవంతుని కోరుకుంటున్నాం.
ఈరోజు మానకొండూరు శాసనసభ్యులు పెద్దలు గౌరవనీయులు కవ్వంపల్లి సత్యనారాయణ గారి పుట్టినరోజు సందర్భంగా మరి karimnagar కోర్టు సర్కిల్లో అంబేద్కర్ కూడలిలో మరి ఇక్కడ తన జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా మరి కవ్వంపల్లి సత్యనారాయణ గారు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో మరి సంతోషంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ, అలాగే మరి సత్తన్న వారి కుటుంబ సభ్యులందరూ కూడా మరి ఆయుర ఆరోగ్యంతో ఉండాలని చెప్పి కోరుకుంటూ అన్నగారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తాం.
మన బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మన కవ్వంపల్లి సత్యనారాయణ గారి ఇవాళ బర్త్డే వేడుకలను చాలా ఘనంగా జరుపుకోవడం జరిగింది. అంబేద్కర్ కూడలి వద్ద ఈరోజు ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఇలాంటి పుట్టినరోజులు మళ్ళీ మరెన్నో జరుపుకొని ఆయుర ఆరోగ్యములతోని వారు ఉండాలి. మరెన్నో ఉన్నత పదవులు స్వీకరించి వాళ్ళు వాళ్ళ కుటుంబం మా బడుగు బలహీన వర్గాలకు వెన్నంటే ఉండే కుటుంబంగా ఎప్పటికీ మాకు ధైర్యాన్ని బలోపేతాన్ని చేయాలి. మా సామాజిక వర్గానికి ఎప్పుడు తోడుగా ఉండాలని కవ్వంపల్లి గారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.